ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్ కట్టి ప్రారంభించడానికి 200 కోట్లు శాంక్షన్ ఇచ్చారు. ఒక్కొక్క రెసిడెన్షియల్ హాస్టల్ని వెంటనే ప్రారంభించడానికి 30 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి కలెక్టర్ దగ్గర పార్క్ చేశారు. ఈ 58 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వల్ల ఏం ఉపయోగం ఉంటుందంటే high standard education, high standard sports, high standard భోజనం సదుపాయాలు దాంట్లో ఉంటాయి. దాంతోపాటు సామాజిక న్యాయం సంపూర్ణంగా ఈ స్కూల్స్ వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడబోతుంది. ఎందుకంటే ఈ ఒక్క ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ హాస్టల్లో 2600 మంది విద్యార్థులు చదువుకుంటారు. ఆ 2600 మందిలో ఎస్సీ పిల్లలు ఉంటారు, ఎస్టీ పిల్లలు ఉంటారు, బీసీ పిల్లలు ఉంటారు, మైనార్టీ పిల్లలు ఉంటారు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళ పిల్లలు, పేద ప్రజల పిల్లలు కూడా ఒకే హాస్టల్లో ఉండి 4వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఆ స్కూల్లోనే చదువుకొని ఇంటర్మీడియట్ తర్వాత ఆ స్కూల్ నుంచి బయటకు వస్తే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ కుల గజ్జి, ఈ మత గజ్జి, ఈ ప్రాంతం గజ్జి ఏది లేకుండా కుల మత ప్రాంతాలకు అతీతంగా ఈ పిల్లలు చదువుకొని ఒకే కుటుంబంలో తెలంగాణ తల్లి పిల్లలు, తెలంగాణ తల్లి పిల్లలు అంటే తెలంగాణలో పుట్టిన వాళ్ళందరూ తెలంగాణ తల్లి పిల్లలే. ఆ రకంగా బయటకు వస్తారు. ఆ రకంగా బయటికి రావటం వల్ల బయట సమాజంలో వారు మళ్ళీ ఈ కుల వివక్ష చూపించరు, మత వివక్ష చూపించరు, ప్రాంతం వివక్ష కూడా చూపించరు. ఇది రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ఆలోచించి ఈ స్కూల్స్ని, రెసిడెన్షియల్ స్కూల్స్కి 11,000 కోట్ల రూపాయలు మొన్ననే శాంక్షన్ రిలీజ్ ఇచ్చారు, శాంక్షన్ చేశారు 11,000 కోట్ల రూపాయలు. అదే కాకుండా 1,800 కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేశారు. 11,000 కోట్ల రూపాయలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. 1,800 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ప్రతి హాస్టల్కి 30 కోట్లు కలెక్టర్ దగ్గర పార్కు చేశారు. అంటే ఈ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రంలో ఉన్న 85% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు గత 10 సంవత్సరాల్లో ఎటువంటి కార్పొరేట్ విద్యకి నోచుకోలేదు. మాజీ ముఖ్యమంత్రి 2014 కంటే ముందు మా ప్రభుత్వం వస్తే కార్పొరేట్ స్థాయి విద్యను పేద ప్రజలకు ఇస్తున్నాడు, ఇవ్వలేదు. ఆ దిశలో ఆలోచన కూడా చేయలేదు. కానీ మా ప్రభుత్వం దీని మీద మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అమలు చేయటానికి కావలసిన సకల చర్యలు తీసుకున్నారు. 6,500 కోట్ల రూపాయలు SC corporation, ST corporation, BC corporation, minority corporation, economically backward వాళ్ళకు కూడా జూన్ 2వ తారీఖు కల్లా ఈ 6,000 కోట్ల రూపాయలు ప్లస్ తెలంగాణలో ఉన్న బ్యాంకులన్నింటినీ సమన్వయపరిచి లోన్స్ ఇస్తారు. అంటే ఆ బ్యాంకులు ఇచ్చినవి కూడా కలిపితే 8-9 వేల కోట్ల రూపాయల లోన్స్ ఉంటాయి. ఈయనకి డేట్స్ కూడా పెట్టారు. వచ్చే 5వ నెల నుంచి ఓపెన్గా అప్లికేషన్ పెట్టడం, అప్లికేషన్లు అయిన తర్వాత స్క్రూటినీ చేయటం, దాని తర్వాత శాంక్షన్ చేయటం. ఎవరు చేస్తారు? కలెక్టర్ నాయకత్వంలో మండల స్థాయిలో ఉన్న అధికారులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించినటువంటి అధికారులు కూర్చొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి 3 లక్షలు వరకు డబ్బులు ఇచ్చి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేస్తారు. 5 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ. ఒక్కొక్క అసెంబ్లీలో 4,500 మందికి ఈ లోన్లు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇది ఊరికనే ఎలక్షన్ కోసం ఓట్ల కోసం చేసేది కాదు, సమాజ శ్రేయస్సు కోసం, సోషల్ జస్టిస్ కోసం. తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఆదర్శంగా చూపించటం కోసం ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. అక్కడ ఎడ్యుకేషన్, హాస్టల్స్, స్కూల్స్, ఇక్కడ చదువు లేనటువంటి వాళ్ళందరికీ, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఒకేసారి డబ్బులు. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు, హరీష్ రావు మంత్రిగా ఉన్నప్పుడు, కవిత ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ SC ST BC minority corporation defunct, పనిచేయలేదు. బడ్జెట్ మొత్తం 10 సంవత్సరాల్లో కూడా 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదు.
మాయమాటలు చెప్పి ఈ SC, ST, BC, minority, economically backward వాళ్ళందరూ ఓట్లు తీసుకొని 2 సార్లు సీఎంగా మంత్రి పదవులు వెలిగించినటువంటి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. మొత్తం 10 సంవత్సరాల్లో వారి కుటుంబం, ఎక్స్టెండెడ్ కుటుంబం, వారి తండ్రి కొడుకు కూతురే కాకుండా అల్లుడు, ఇంకా వేరే వాళ్ళ చుట్టాలు వాళ్ళందరికీ పదవులు ఇచ్చి వాళ్ళు ఉన్నత స్థానంలో బంగార భవిష్యత్తును వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు తప్ప తెలంగాణ రాష్ట్రానికి ఏమీ చేయలేదు. ఇది సామాజిక రెవల్యూషన్ తీసుకొని రావాలని రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి అంటే ట్రాన్స్ఫర్లు చేయటం, ప్రమోషన్లు ఇవ్వటం, లేకపోతే కల్చరల్ ప్రోగ్రామ్కి అటెండ్ కావటం, ఎవరైనా మీటింగ్లు పెడితే పోవటం అది కాదు. ఒక ముఖ్యమంత్రి ఒక తపస్సులాగా రాష్ట్ర ప్రజల అవసరాలను గుర్తించి ఇప్పుడు చేసేదే కాకుండా భవిష్యత్తులో వారి జీవితాలకి ఇప్పుడే ప్రణాళికలేసి ఈ నిర్ణయాలు తీసుకున్నాం. ఇదే కాకుండా తెలంగాణలో కులగణన కార్యక్రమాన్ని చేసినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం భారతదేశంలోనే. కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి ఒక్క రోజులో ఏదో కుటుంబ సర్వే చేసినట్టు చేశారు. దాని లెక్కలు బయట పెట్టలేదు, అసెంబ్లీలో చెప్పలేదు, దాన్ని ఉపయోగించలేదు. అదే ముఖ్యమంత్రి గారు కులగణన చేసి రేపు ఇప్పుడు జరిగే అసెంబ్లీలో ఆ లెక్కలు పెట్టి వాళ్ళ జనాభాను పెట్టి వారెంతో వారికంత, వారెంతో వారికంత అంటే ఏ కులానికి ఎంతమంది జనాభా ఉన్నారో వాళ్ళకి అంతిస్తే వాళ్ళ అభివృద్ధి సంక్షేమం జరుగుతుందనే ఆలోచనతోనే ఈ లెక్కలన్నీ అసెంబ్లీలో పెట్టి ఈ బీసీలకు రిజర్వేషన్ని 42%కు పెంచాలని ఇది అసెంబ్లీలో రెజల్యూషన్ యునానిమస్గా పాస్ చేయించి ఇది తీసుకొని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారితో సహా ప్రధానమంత్రిని కలిసి పార్లమెంట్లో బిల్లు పెట్టి దీన్ని 9th షెడ్యూల్లో పెట్టినట్టయితే 50% సీలింగ్ దాటిన తర్వాత కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలనే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఒకవేళ ప్రధానమంత్రి నేను బీసీ నేను బీసీ అని చెప్తున్నారు ఈ మధ్య. ఆయన బీసీ అయితే బీసీలకు రిజర్వేషన్ పెంచాలనే దాని మీద ఆయన బిల్లు పెట్టి చెయ్యాలి. ఒకవేళ బిల్లు పెట్టకపోతే కాంగ్రెస్ పార్టీ ద్వారా రేపు జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో 42% సీట్లు బీసీలకి, మామూలుగా రిజర్వేషన్ వచ్చినటువంటి 16, 7% సీట్లు ఎస్సీ ఎస్టీలకి, మైనార్టీకి ఇచ్చే 4% అన్నీ ఇవ్వటానికి ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకవేళ పార్లమెంట్లో బిల్లు రాకపోతే పార్టీ ద్వారా మేము అమలు చేస్తానని చెప్పినటువంటి గొప్ప సాంఘిక సంస్కర్త మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు నేను అది కాంగ్రెస్ ముఖ్యమంత్రి కానీ లేక ఇతర పార్టీలు టీడీపీ ముఖ్యమంత్రి కానీ నిన్న మొన్న చేసిన బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి ఈ రకమైన సమూలమైన సంపూర్ణ విప్లవ నిర్ణయాలు తీసుకోలేదని నేను డంకా బజాయించి చెప్తున్నాను. దానికి ఉదాహరణలు ఇప్పుడే చెప్పాను. ఇవన్నీ కాకుండా ఈ ఒక్క సంవత్సరంలోనే మహిళలందరూ స్వేచ్ఛగా వారు కోరుకున్న స్థలాలకు ఉచితంగా ప్రయాణం చేసేటట్టు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత సౌకర్యాన్ని కల్పించాడు. మహిళలందరికీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇప్పించాడు. పేద ప్రజలందరికీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ రిలీజన్తో సంబంధం లేకుండా పేద ప్రజలందరికీ 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చేటటువంటి ఏర్పాటు చేశాడు. 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్ళకి ఇస్తానని చెప్పాడు. ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాదు, ఎవరికి తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేకుండా ఉంటే వాళ్ళందరికీ 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాననే పథకాన్ని తెచ్చాడు. ఇప్పుడు మొదటి దశలో 78 లక్షల ఇండ్లు ఈ 5 లక్షల రూపాయలతో ఇస్తానికి నిర్ణయం తీసుకొని ఒక్కొక్క అసెంబ్లీలో 3,500 ఇండ్లు ఇవ్వటానికి రేపో ఎల్లుండో ప్రారంభం చేస్తున్నారు. బడ్జెట్ అలాట్మెంట్ అయింది. ఇంతే కాకుండా రైతులకి 2 లక్షలు మాఫీ చేస్తానని ఒక్క సంవత్సరంలోనే ఒకేసారి 22 లక్షల కోట్ల రూపాయలు విడుదల చేశారు, రైతుల ఖాతాల్లో పడ్డాయి. మీరేం చేశారు? 10 సంవత్సరాల్లో 1,00,000 రూపాయలు మాఫీ చేస్తారంటే 5 సంవత్సరాలు మీరు ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చారు, అప్పు ఆ ఇంట్రెస్ట్ అట్లే మిగిలిపోయింది.
రెండోసారి కూడా అంతే చేశారు. మేమంట చేయలేదు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నాడు. ఎస్, అక్కడక్కడ కొన్ని చేయలేకపోతున్నాం. మహిళలకు ఇచ్చే 2,500 రూపాయలు ఇవ్వాలంటే 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఇవాళ ప్రభుత్వం 6,500 కోట్ల రూపాయలు ప్రతి నెల వడ్డీ కట్టాల్సి వస్తుంది. వచ్చేటటువంటి ఇన్కమ్ తక్కువగా ఉంది. మీరు చేసిన అప్పులకే డబ్బులన్నీ పోతున్నాయి. అదే 6,500 కోట్లు మేము కట్టాల్సిన అవసరం లేకపోతే ఈ మహిళలకి 2,500 కోట్లు కూడా ఇచ్చాం. అవి కూడా ఇస్తాం. కొద్దిగా ఆర్థిక పరిస్థితుల్ని సక్రమరుచుకుంటున్నాం. 5, 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు ఇస్తున్నాం. పేద ప్రజలకి మీరు 5 లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే మేము 10 లక్షల రూపాయలకు పెంచిస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం అంటే డెఫినేషన్. ఇది ప్రజాప్రభుత్వం అంటే ఈ పనులు చేయాలి. ప్రజాప్రభుత్వం అంటే ఎవడైనా ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు మీటింగ్ పెడితే వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయటం, ఇంటి దగ్గర అరెస్ట్ చేయటం, వచ్చే మీటింగ్ వస్తుంటే అరెస్ట్ చేయటం, మీటింగ్ చేసే వాళ్ళ దగ్గర అరెస్ట్ చేయటం, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు. మేము ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఎస్ఎల్బిసి దగ్గర మన హరీష్ రావు పోయి చూస్తారంటే మేమే అక్కడ దాకా పోనిచ్చి ఆ ఎస్ఎల్బి సొరంగం దగ్గర పోయి అక్కడ ప్రెస్లో మాట్లాడే అవకాశం చేసి దాచాల్సిన విషయం లేదు. ఏం చేస్తున్నామో ప్రజలకు చెప్తున్నాం, ప్రతిపక్షాలకు కూడా చెప్తున్నాం. ఇది కొన్ని ఉదాహరణలు మాత్రమే చెప్పాను. ఇవి కాకుండా ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగింది. 10 సంవత్సరాల్లో జరిగిన నియంతృత్వ పరిపాలనకి మొదటి రోజున్నే, ప్రారంభం రోజున్నే ఆ ప్రగతి భవనం ముందున్నటువంటి గడీలన్నీ పీకిచ్చాం. ఇప్పుడు ప్రజాభవన్ ప్రజల, అది ప్రగతి భవన్ కాదు, ప్రజాభవన్ అయింది. ప్రజలు ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు, అక్కడ వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకోవచ్చు. సెక్రటేరియట్ అంటే అది మినిస్టర్లకి ఎమ్మెల్యేలకి మాత్రమే అవకాశం ఉందని మీరు అదొక పెద్ద బిల్డింగ్ కట్టించారు. ఇవాళ ఆ సెక్రటేరియట్ మినిస్టర్లకి ఎంత అవకాశం, ప్రజలకు కూడా అంత అవసరం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సెక్రటేరియట్, ఈ కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసులు ఇవన్నీ కూడా ప్రజల సొంతం, ప్రజల డబ్బులతో కట్టినవి, ప్రజలే పట్టాదారులు. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు. వాళ్ళ ఓటుతోనే ముఖ్యమంత్రులు అవుతారు, వాళ్ళ ఓటుతోనే ప్రధానమంత్రులు అవుతారు. ఆ విషయం మర్చిపోయి గెలిచిన వెంటనే అధికారంలోకి రాగానే ఒక నియంతలాగా ప్రజల్ని మాట్లాడనీయకుండా, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు చేయకుండా మీరు దోచుకునే కార్యక్రమం చేశారు. మీరు దోచుకున్నారనేది నేను చెప్పటం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఏటీఎం లాగా ఎప్పుడంటే అప్పుడు డబ్బులు తీసుకోవటానికి మీకు ఉపయోగపడిందని ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చి చెప్పాడు, హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఇక్కడికి వచ్చి చెప్పాడు, ఎవరిని అడిగినా చెప్తారు. మీరు ప్రతి ప్రాజెక్టుని రీడిజైన్ పేరుతో పెంచి డబ్బులు దోచుకున్నారనే విషయం ప్రజలందరూ మాట్లాడుతున్నారు. అటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ రేవంత్ రెడ్డి పనిచేస్తుంటే రేవంత్ రెడ్డి దొంగని, రేవంత్ రెడ్డి పరిపాలనకి సమర్థుడు కాడని, పరిపాలన చేయటం లేదని, ఏది పరిపాలన అంటే చూపిస్తున్నాడు రేవంత్ రెడ్డి. మీలాగా సొంతంగా ప్రజాప్రభుత్వాన్ని ఉపయోగించుకోకుండా 24 గంటల్లో 18 గంటలు ప్రజల కోసం పనిచేస్తూ నేను ఇప్పుడు చెప్పిన పనులన్నీ ప్రజల కోసం చేస్తున్నా. మీరేం చేశారు? 2 గదులు ఇండ్లు ఇస్తారని ఇవ్వలేదు. ఎస్సీ మన ఎస్టీలకి మైనార్టీలకి 12% ఇస్తారని ఇవ్వలేదు. కార్పొరేట్ విద్య పేదవాళ్ళకి ఇస్తారని ఇవ్వలేదు. లక్షలు రైతులకు అప్పులు మాఫీ చేస్తారని చేయలేదు. ఇవన్నీ చేయకుండా ఇవాళ పని చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని మీరు ఇదే రకంగా విమర్శిస్తూ అడ్డుపడితే చూస్తూ ఊరుకునేదే లేదు. హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చాలా సహనంతో మీరు మాట్లాడే మాటలన్నీ భరించాం. ప్రజాస్వామ్యంలో కూడా ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ దాటిపోయింది. ప్రజాస్వామ్యంలో ఎటువంటి లిమిట్ ఉంటుందంటే, శిశుపాలుడు అని శ్రీకృష్ణుడిని అనుచితంగా తిట్టేవాడు. 100 సార్లు తిట్టిన దాకా వదిలిపెట్టాడు. 100 దాటిన తర్వాత శ్రీకృష్ణుడు చక్రాన్ని వదిలితే శిశుపాలుడు తల నరికి నిండు. అట్లనే ఇప్పుడు మీకు టైం వచ్చింది. మీరు 100 తప్పులకు మించిపోయారు. మీ మీద చర్యలు తీసుకోకపోతే ఈ ఎస్సీ ఎస్టీ